మిమ్మల్ని ఎంతగానో అలరిస్తున్న PSR మీడియాకు స్వాగతం. త్రివిక్రమ్తో తారక్ గొడవ దేనికోసం? tollywood లో యంగ్ టైగర్ NTR రేంజ్ గురించి కానీ స్టామినా గురించి కానీ మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. అందులోనూ అభినయంలోనూ డ్యాన్స్లోనూ తారక్ను మించిన హీరో లేదంటే అతిశయోక్తి కాదు. ఇదిలా ఉంటే పక్కా మాస్ హీరోగా ప్రేక్షకుల మనసు దోచుకున్న మన NTR ఈ మధ్యకాలంలో క్లాస్ హీరోగా సైతం మారిపోయాడు. ఇంకా చెప్పాలంటే జనతా గ్యారేజ్తో అటు ఫ్యామిలీ ఆడియన్స్కు సైతం దగ్గర వేసుకుని తన ఖాతాలో మరొక చారిత్రాత్మక ఘట్టాన్ని వేసుకున్నాడు. ఇదిలా ఉంటే ప్రస్తుతం తారక్ bobby డైరెక్షన్లో jai lavakusa సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా అనంతరం మన మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్తో NTR సినిమా చేస్తాడన్న టాక్ బలంగా వినిపిస్తుంది. అయితే bobby సినిమా ముందే ఈ సినిమా చేయాల్సి ఉండగా కొన్ని అనివార్య కారణాల వల్ల చేయలేకపోయాడు. అయితే అటు పక్క త్రివిక్రమ్ సైతం ఆ తర్వాత కూడా లాంగ్ గ్యాప్ తీసుకుని ఈ నెలలోనే పవర్ స్టార్తో ఓ సినిమాను సెట్స్ మీదకు తీసుకెళ్తున్నాడు. ఇక NTR తో త్రివిక్రమ్ చేయాల్సిన సినిమా పవన్ సినిమా తర్వాత మొదలవనుంది. ఇదిలా ఉంటే ఇక్కడే అసలు మ్యాటర్ దాగి ఉంది. అదేమిటంటే తారక్ కోసం త్రివిక్రమ్ దగ్గర కథ ఏదీ లేదట. మహేష్ కోసం త్రివిక్రమ్ రాసుకున్న కథను తారక్కు చెప్పగా కథ బాగా నచ్చడంతో ఆ కథతోనే సినిమా చేద్దామన్నాడట. అయితే మహేష్ ఇమేజ్కు సరిపడే కథ కాబట్టి తాను ఆ కథ ఇవ్వలేనని చెప్పిన జూనియర్ మాత్రం మహేష్ కోసం రాసిన కథనే తనతో సినిమాగా తీయమని బలవంతం చేస్తున్నాడట. ఇక చేసేదేమీ లేక త్రివిక్రమ్ సైతం సరే అని పాపం ప్రిన్స్ కోసం రాసుకున్న మరో కథ రెడీ చేసే పనిలో పడ్డాడని టాక్. అదండి మ్యాటర్. మరిన్ని ఆసక్తికర అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి మీ PSR media.